అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ ఆశీర్వాదం ఎప్పటికీ మీ పైన ఉంటుంది. ఇన్నేళ్ళు పీడించి మిమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి నరక యాతన చూపించి కుటుంబంలో గొడవలు, ఉద్యోగం కాడ గొడవలు, వ్యాపారం కాడ గొడవలు, మనశ్శాంతి లేక శత్రువులు ఇబ్బందులు అనేక రకాలుగా నలిగిపోవడానికి కారణమైనటువంటి శని ఈ రాశి వారిని వదిలిపెట్టి వెళ్ళబోతోంది. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులు కాబోతున్నారు. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. గ్రహాలలో పూర్తి మార్పు రావటం, రవిగ్రహం వల్ల ఈ రాశివారు విపరీతమైనటువంటి ధనవంతులు కావటం, పట్టిందల్లా బంగారం కావడం, సొంత ఇల్లు, పొలం, స్థలాలు సంపాదించుకోవడం, అప్పులన్నీ తీర్చుకోవడం, ఆరోగ్యం మనశ్శాంతిగా జీవించే యోగంగా ముందుకెళ్తున్నారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం.